ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో ప్రతి వంద మందిలో తొంభై మంది ఏదో ఒక దంత సమస్యతో బాధపడుతున్నారు. కానీ మనము అది చిన్న సమస్యగానే భావిస్తుంటాము. కానీ ఆ సమస్య నుంచి మనము ఎలా బయటపడాలో తెలియదు. ఇండియాలోనే అతిపెద్ద సంస్థ అయిన ఎయిమ్స్లో చేసి ప్రస్తుతం మన నిజామాబాద్లో గత పది సంవత్సరాలుగా దంత సేవలు అందిస్తున్న ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ శ్రీను నాయక్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. డాక్టర్ శ్రీను నాయక్ గారు మేఘనా ఇన్స్టిట్యూట్ ఆఫ్ dental సైన్స్లో ప్రొఫెసర్ మరియు హెచ్ఓడిగా తన సేవలను మనకు అందిస్తున్నారు. దంత సమస్యలను మనము ఎలా పరిష్కరించుకోవాలి వారిని అడిగి తెలుసుకుందాము.
నిజామాబాద్ టీవీ ప్రేక్షకులు నమస్కారం. నా పేరు డాక్టర్ సీను నాయక్, దంత వైద్యులు. ఈరోజు మన పళ్ళు గట్టిగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, లేకపోతే మన నోటి ఆరోగ్యం బాగుండాలంటే ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి. ఇంకోటి ఏమంటే చాలామందికి పన్ను తీయించుకుంటే మనకు కంటికి ప్రమాదమా అని చెప్పేసి టాపిక్ మీద ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. ఫస్ట్ మన పళ్ళు గట్టిగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలంటే మనం తీసుకునే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత మనం బ్రష్ చేసుకునే పద్ధతి మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత మనం dental చెకప్ చేయించుకుంటున్నామా, ప్రతి సంవత్సరం dental చెకప్ చేయించుకుంటున్నామా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ మనం ఆరోగ్య మనం పంటి ఆరోగ్యం బాగుండాలి, పళ్ళు గట్టిగా దృఢంగా ఉండాలంటే మనం తీసుకునే ఆహారము ఎక్కువగా హార్డ్ సబ్స్టెన్సెస్, హార్డ్ డైట్ ఉండాలి. పీచు పదార్థాలు ఏదన్నా కానివ్వండి, మాంసం కానివ్వండి, కోడిగుడ్లు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, రొట్టెలు కానివ్వండి, ఎలాంటి ఎలాంటి స్వీట్ లేకుండా, ఎలాంటి మనకు తీపి పదార్థాలు లేకుండా అలాంటి మనం డైట్ తీసుకుంటే డెఫినెట్లీ మనకు పంటికి ఆరోగ్యం పంటి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మనము ఏదైతే మనం ఆహారం తీసుకుంటున్నామో మన సకాలంలో మనం క్లీన్ చేసుకోకపోతే అది పంటి మీద ఉండి దాంతో పిప్పళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. మనకు బాడీకి ఎంత ఎక్సర్సైజ్ అవసరమో పళ్ళకు కూడా అంత ఎక్సర్సైజ్ అవసరము. కాబట్టి మనం ఆహారం ఏదైతే తీసుకుంటామో అది ఎక్కువ ప్రోటీన్ సంబంధించిన డైట్ కానివ్వండి, కార్బోహైడ్రేట్ సంబంధించిన డైట్ డైట్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనకు ఉన్నప్పుడు అది పంటి మీద వండుకోకుండా మనం బ్రష్ చేసుకుంటే డెఫినెట్లీ మన పంటి ఆరోగ్యం బాగుంటుంది, పళ్ళు దృఢంగా ఉంటాయి. అలాగే మనం ఎక్కువ స్వీట్ తీసుకుంటే, ఎక్కువ మోతాదులో స్వీట్ తీసుకుంటే ఆ స్వీట్ అనేది మన సకాలంలో మనం క్లీన్ చేసుకోకపోతే పంటి మీద ఉండే పంటి మీద అవి ఏవైతే స్వీట్ ఉండిపోతుందో దాంతో లాలాజలంలో ఉన్న బ్యాక్టీరియా అక్కడ చేరి అక్కడ నుంచి పిప్పళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే మనము ఈ పళ్ళు గట్టిగా ఉండాలంటే మనం బ్రషింగ్ విధానం ఏ విధంగా చేసుకోవాలి. బ్రష్ అనేది ఇదివరకు మనకు రోజు ఒకసారి బ్రష్ చేసుకునే వాళ్ళము. అలా కాకుండా రోజుకు రెండుసార్లు బ్రష్ చేసుకోవాలి. పొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి.
రాత్రి ప్రత్యేకంగా ఎందుకు బ్రష్ చేసుకోవాలంటే మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఆహారం తీసుకుంటుంటాం. ఆహారం అనేది పంటి మీద ఉండిపోవడం జరుగుతుంది కాబట్టి నైట్ బ్రష్ చేసుకుంటే మనం తిన్న ఆహారం పంటి మీద ఉండకుండా ఉంటే లాలాజలం ఉన్న బ్యాక్టీరియా అక్కడ చేరకుండా మన పళ్ళు గట్టిగా ఉండి పుచ్చి పళ్ళు రాకుండా కాపాడతాము. అలాగే నైట్ బ్రషింగ్ చేసుకోవడం వల్ల మన పంటి మీద పాచి కూడా పట్టకుండా, చిగుళ్ళ సమస్య రాకుండా చిగుళ్ళు గట్టిగా ఉంటాయి, అలాగే పళ్ళు కూడా దృఢంగా ఉంటాయి. ఇవి రెండు కాకుండా మనం ప్రతి సంవత్సరం ఒకసారి మనకు పంటి సమస్య ఉన్నా లేకపోయినా dental డాక్టర్ దగ్గర వెళ్ళేసి ఒకసారి పళ్ళు చెకప్ చేయించుకొని ఎలాంటి చిన్న సమస్య ఉన్నా ముందే వాటిని ట్రీట్మెంట్ చేసుకుంటే డెఫినెట్లీ మనకు ఈ పళ్ళు అనేది గట్టిగా ఉంటాయి. ఇంకోటి ఏమంటే మనం చాలామంది మా పేషెంట్స్ ఏమడుగుతారంటే మనం టూత్ పేస్ట్ వాడడం వల్ల మన పళ్ళు గట్టిగా ఉంటాయా అనేది చాలామంది ఇది సలహా అడుగుతుంటారు. మన టూత్ పేస్ట్ వాడడం వల్ల కానీ బ్రషింగ్ చేయడం వల్ల కానీ పళ్ళు గట్టిగా ఉండవు. కానీ బ్రష్ అనేది పంటి మీద ఉండే మురికిని తొలగించడం కోసమే మనం బ్రష్ వాడతాము, టూత్ పేస్ట్ వాడతాము. ఏ టూత్ పేస్ట్ అయినా మీరు వాడుకోవచ్చు. మెయిన్ థింగ్ ఏమంటే మనం బ్రష్ ఏ విధంగా చేస్తున్నాం, వర్టికల్ బ్రషింగ్ అనేది పైనుంచి కిందికి, కింది నుంచి పైకి ఆ బ్రషింగ్ చేసుకుంటే మనకు పంటి మీద ఎలాంటి ఆహార పదార్థం ఉండకుండా, ఎలాంటి పాచి పాచి పడకుండా మనం బ్రష్ చేసుకుంటే మన పళ్ళు గట్టిగా ఉంటాయి. ఇంకోటి ఏమంటే మనం పళ్ళు తీయించుకోవడం వల్ల ఏ కారణం చేతనైనా కూడా, లేకపోతే ఒకసారి చిగుళ్ళ సమస్య వచ్చి పళ్ళు లూజ్ అయిపోవడము, లేకపోతే మనం పిప్పళ్ళు వచ్చి తర్వాత బాగా డికే అయిపోయి బాగా చిన్న చిన్న రూట్ పీసెస్ లాగా ఉండిపోయి అలాంటి కండిషన్లో కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ వచ్చి అలాంటి కండిషన్లో డాక్టర్ సలహా ఇస్తారు. ఏమంటే ఈ పన్ను మనం సేవ్ చేయలేము, సేవ్ చేయని పక్షంలో మన పన్ను తీయించుకుంటే మనకు కంటికి ప్రమాదమా అని చాలామంది పేషెంట్స్ కూడా అడుగుతుంటారు. పళ్ళు తీయించుకుంటే ఎస్పెషల్లీ పైదవడలో పళ్ళు తీయించుకుంటే కంటి సమస్య వస్తుందా, కంటి చూపు తగ్గుతుందా, లేకపోతే ఏమైనా హెడ్ఏక్ వస్తుందా, లేకపోతే ఏమైనా నరం సంబంధించిన ప్రాబ్లం వస్తాయని చెప్పేసి చాలామంది మాకు పేషెంట్లు అడుగుతుంటారు. పన్ను తీయించుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఏ పన్ను తీయించుకున్నా మనకు టోటల్గా సైంటిఫిక్ బేస్ తోటే అన్ని పళ్ళు తీయడం జరుగుతుంది. పన్ను తీయించుకోవడం వల్ల మీ కంటి చూపు తగ్గడం కానీ, పన్ను తీయించుకోవడం వల్ల హెడ్ఏక్ రావడం కానీ, పన్ను తీయించుకోవడం వల్ల పక్క పళ్ళు కదిలిపోవడం కానీ ఇలాంటి సమస్య ఎప్పుడు రాదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఓన్లీ థింగ్ ఏమంటే ఇన్ఫెక్షన్ స్టేజ్ని బట్టి ఒక పన్ను ఇన్ఫెక్షన్తో ఉంది, ఒక చీము పట్టింది అనుకోండి, మేమేం చేస్తాం, అప్పుడే ఆ పన్నుని తీయకుండా ఫస్ట్ యాంటీబయాటిక్స్ మెడిసిన్స్ ఇచ్చి ఆ స్వెల్లింగు, ఆ వాపు లేకపోతే ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత ఆ పన్ను తీయించుకోవడం జరుగుతుంది. కానీ మనకు పన్ను తీయించుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కాబట్టి మీకు డాక్టర్ కూడా పన్ను తీయించుకోమని ఎప్పుడు సలహా ఇస్తారంటే ఎప్పుడైతే ఆ పన్నును మనం కాపాడలేమో, ఆ పన్నును మనం సేవ్ చేయలేమో, అలాంటి కండిషన్లోనే మేము పేషెంట్లకి పన్ను తీయించుకోమని సలహా ఇస్తుంటాము. కానీ తీయించుకుంటే మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కాబట్టి నిస్సంకోచంగా మీకు సమస్య ఉన్నప్పుడు డాక్టర్ అడ్వైజ్ చేసినప్పుడు మీకు అలాంటి పన్ను తీయించుకోవడం అవసరం అనిపిస్తే తప్పనిసరిగా మీరు తీయించుకోండి, దానివల్ల ఎలాంటి సమస్య ఉండదు. సో ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తే మనకు మన పంటి సమస్య రాకుండా నోటి ఆరోగ్యం ఉండేటట్టు మనం చేసుకోవచ్చు. నోటి ఆరోగ్యం బాగుంటే శరీర ఆరోగ్యం ఉన్నట్టు. ఎందుకంటే నోట్లో ఇన్ఫెక్షన్స్ ఉంటే మనము శరీరంలో ఇన్ఫెక్షన్ ఉన్నట్టే. కాబట్టి మనం లాలాజలంలో మన బ్యాక్టీరియా ఉంది అంటే ఈ లాలాజలంలో ఉన్న బ్యాక్టీరియా ప్రతి పార్ట్స్కి వెళ్ళి వేరే అవయవాలు కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రీసెంట్ సర్వే చెప్పింది ఏమంటే, మనము ఎవరికైతే ఈ చిగుళ్ళ సమస్య ఎక్కువ ఉందో, ఎవరికైతే ఈ పంటి సమస్యలు ఎక్కువ ఉన్నాయో వాళ్ళకి ఎక్కువగా గుండెకి సంబంధించిన వ్యాధులు వస్తాయని చెప్పేసి చాలా మటుకు సర్వే ఉన్నాయి. కాబట్టి నోటి శుభ్రత అనేది చాలా చాలా అవసరము. కాబట్టి ప్రతి ఒక్కరూ కాపాడుకునే బాధ్యత ఉంది. ఇప్పుడు ఇంకా డెంటల్లో చాలా అవేర్నెస్ వచ్చింది, మనకు నోటి ఆరోగ్యం పైన అవగాహన వచ్చింది. కాబట్టి ఇంకా అవగాహన రావాలి. సో దానికోసమే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా లేకపోతే అదర్ మీడియాస్ ద్వారా మనం ఈ అవేర్నెస్ని క్రియేట్ చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని చూసి కొంత అవేర్నెస్ పెంచుకోగలరని నా మనవి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.